చాలా రోజుల నుంచి అంటే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తాను నేను నేనైతే N T R, junior N T R talent person, చాలా మంచి వ్యక్తి. డ్యాన్స్ కానీ ఫైట్స్ కానీ ఆయన తర్వాత అనుకోవచ్చు, ఎవరైనా సరే డ్యాన్స్ కానీ సూపర్ చేస్తారు. ఆర్ఆర్ తర్వాత అందరూ ఫ్యాన్స్ అయితే, ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్న సినిమా దేవర. కొరటాల శివ దర్శకత్వంలో వస్తున్న cinema number one number one combination అనే చెప్పుకోవచ్చు. అటు కొరటాల శివ, ఇటు జూనియర్ ఎన్టీఆర్. ఆ జూనియర్ ఎన్టీఆర్కి హీరోయిన్గా శ్రీదేవి కూతురు. అసలు ఆల్రెడీ కొన్ని రెండు పాటలు రిలీజ్ అయినాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. Music director Tamil director Anirudh, Tamil అయితే సూపర్ అంటే సూపర్ హిట్ సాంగ్స్ కొట్టాడు. తెలుగులోకి కానీ ఛాన్స్ ఇచ్చారు ఎన్టీఆర్ గారు. మొత్తానికైతే సాంగ్స్ అయితే బాగుంది, బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు అయితే విమర్శలు వచ్చాయి సాంగ్స్కి, అయినాకైతే నాకైతే సాంగ్స్ బాగున్నాయి. ఇప్పుడు టైలర్ అయితే రిలీజ్ అయింది, మామూలుగా కాదబ్బా. క్లైమాక్స్లో ఫైట్లోనే చూసినావా, కేక అంటే కేక పుట్టించారంటే మాస్ అంటే మాస్. ఎన్టీఆర్కి మరో బ్లాక్ బస్టర్ అంటే బ్లాక్ బస్టర్గా నిలబోయే సినిమా దేవరనే చెప్పొచ్చు. హండ్రెడ్కి hundred percent Devara super hit అయిద్దని మనమందరం కోరుకోవాలా. నాకైతే సూపర్ హిట్ అయి నమ్మకం, ఎందుకంటే దీంట్లో డబల్ రోల్, ఇద్దరు తండ్రి కొడుకులు పాత్ర చేశారు. తండ్రి తర్వాత కొడుకు, కొడుకు కొంచెం భయస్థుడు, భయస్థుడు క్యారెక్టరు. తండ్రి ఏమో డేర్ అండ్ డాష్, మామూలు కాదు. ఫైట్లు కానీ మామూలు కాదు. క్లైమాక్స్లో ఫైట్లు అయితే హైలైట్ ఉన్నాయి. దీంట్లో ప్రకాష్ రాజ్ గారి వాయిస్ అయితే సూపర్ ఉంది. తర్వాత శ్రీకాంత్ గారు కానీ ఉన్నారు దీంట్లో. మొత్తానికైతే దేవరా సినిమా టైలర్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.